హాయ్ అండి, ఇదిగోండి శుభ్రంగా కడిగి మామిడికాయ తీసుకున్నానండి. మా అమ్మోళ్ళ చెట్టు కాయ అండి ఇది. నా చిన్నప్పుడు అండి స్కూల్కి వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్తే స్కూల్ ముందు ఒక బండి పెట్టుకొని ఆ బండిలో ఇలాగ మామిడికాయలు పెట్టి పక్కనేమో ఉప్పు కారం ఒక డబ్బాలో పెట్టుకొని ఒక అబ్బాయి అమ్మేవాడు. ఇలాగ ముక్కలుగా కోసి మామిడికాయకి ఉప్పు కారం పట్టించి అమ్మేవాడు. భలే రుచిగా భలే టేస్ట్గా ఉండేవి. చాలా ఇష్టంగా తినేవాళ్ళం మేము. నేను, మా అక్క, మా చెల్లెళ్ళు అందరూ. ఆ రోజులు వేరండి, ఆ రోజులు ఇప్పుడు రావండి. ఇదిగోండి ఉప్పు, ఇదిగోండి కారం, ఈ రెండు కలిపి బాగా మసాలా కారం అండి ఇది. ఉప్పును మసాలా కారం ఇలాగ కలిపి ముక్కలకి పట్టించి తింటే అండి, అబ్బా అబ్బా అబ్బా, ఆ రుచి. ఒక్కొక్క ముక్క కొని కొని అప్పుడు మా రోజుల్లో ఎంతండి, పది పైసలు పావలా ఉండేది మా రోజుల్లో. మా చిన్నప్పుడు పది పైసలు పావలా పెట్టి కొని తింటూ వచ్చేవాళ్ళం ఇంటికి. స్కూల్ నుంచి ఇంటికి ఇలాగ ఉప్పు కారం పట్టించిన మామిడికాయ ముక్కలు తీసుకొని తింటూ మేము అక్క చెల్లెళ్ళం మాట్లాడుకుంటూ వచ్చేవాళ్ళం స్కూల్ నుంచి. ఆ రుచి, ఆ రోజులు వేరండి. ఆ రుచి ఆ రుచి ఇప్పుడు రావట్లేదండి. మా చిన్ననాటి రోజులు, చిన్ననాటి వంటలు, చిన్ననాటి జ్ఞాపకాలు ఇప్పుడు రావండి. ఆ టేస్టు ఇప్పుడు లేదు నిజం చెప్పాలంటే. గంజి వేసుకొని తిన్నా మా చిన్నప్పుడు ఆ రుచి వేరు, మా కడుపు నిండేది. ఇప్పుడు బిర్యానీ తిన్నా మాకు కడుపు నిండ నిండినట్టుగా అనిపించట్లా, మాకు తృప్తి లేదు తిన్నాము అనేది. చూడండి, అమ్మో. తీయ తీయగా, పుల్ల పుల్లగా, అబ్బా, మధ్యలో ఉప్పు కారం తగులుతూ బా. అబ్బా, భలే రుచి అండి. రుచి మట్టుకు అప్పటి రుచి రాదు, ఏంటంటే పర్వాలా.
మా అమ్మోళ్ళ చెట్టు కాయ అండి, పెద్ద రసం చూసారా అండి ఎంత పెద్దగా ఉందో. అంతేనండి ఇవాళ వీడియో. అబ్బా.